సహకార సంఘంలో మా పాలకవర్గ సభ్యులు, మెజార్టీ సభ్యులు నాపై పెట్టినటువంటి అవిశ్వాస తీర్మానాన్ని నేను ముమ్మాటికి ఇది రాజకీయ కక్ష సాధింపు చర్యగా భావిస్తా ఉన్నాను. గత నాలుగు సంవత్సరాలు నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, ఈ నాలుగు సంవత్సరాలు నాకు సహకరించినటువంటి మా పాలకవర్గ సభ్యులకు, వివిధ రాజకీయ మా పాలకవర్గ సభ్యులకు, వివిధ రాజకీయ పార్టీ నాయకులకు, ముఖ్యంగా గణపురం గణపురం మండల రైతులకు, అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రేపు రాజకీయంగా నాకు ఎలాంటి అవకాశాలు వచ్చినా ప్రజాసేవలో ముందుంటానని తెలియజేస్తూ, నన్ను రాజకీయంగా ఇంత దూరం తీసుకొచ్చినటువంటి తీసుకొచ్చినటువంటి గణపురం మండల చైర్మన్గా ఇంత చిన్న వయసులో అవకాశం కల్పించినటువంటి మాజీ భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర వెంకటరమణారెడ్డి గారికి, వారి కుటుంబ సభ్యులకు జీవితాంతం రుణపడి ఉంటానని చెప్పి, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా కొనసాగుతానని చెప్పి, నన్ను నమ్ముకొని ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి అండగా ఉంటానని తెలియజేస్తూ, నాపై ఎన్ని కుట్రలు చేసినా నేను రాజకీయంగా అనగదొక్కాలని చెప్పి ఎన్ని కుట్రలు చేసినా కూడా నేను ఇంకింత పైకెదుగుతా తప్పితే మీ కుట్రలో భాగంగా నేను నాశనమయ్యేది ఏముండదని చెప్పి అధికార పార్టీకి వారి అవిశ్వాస తీర్మానం అనేది వారి విజ్ఞతకే వదిలేస్తూ, నాకు సహకరించినటువంటి గణపురం మండల రైతులకు మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.